Praise the Lord. ఫిబ్రవరి 12వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 49వ అధ్యాయము 16వ వచనం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను నేను చెక్కియున్నాను. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆలకించుడి, చెవియొగ్గుడి. తల్లి గర్భమున పుట్టగానే దేవుడు మనల్ని పిలుచుచున్నాడు. మన తల్లి ఒడిలో పెట్టినది మొదలుకుని యేసయ్య నామమును మన చెవిని పడే విధముగా స్వరమెత్తి ఆలపించినది. తల్లి గర్భమున తన చిత్తము చొప్పున రూపొందింపబడడానికి అవయవాలను, దేహమును తన అరచేతుల మీద చెక్కియున్న దేవునికి ఎంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే మనలో కొందరు కొంత అవయవము లోపముతో పుట్టనామని చింతించేవారముగా ఉంటాము. లోపంగా సృష్టించేవాడు కాదు మన తండ్రి. దానికి ఏదో ప్రణాళిక ఆయన మన యందు పెట్టి ఉంటారని, అందుకే ఆ విధంగా అనుమతి ఇచ్చి ఉంటారని దృఢమైన విశ్వాసం కలిగి ఉండి నా దేవుని యందు నిశ్చితమైన సంకల్పంతో స్తుతించాలి. దేవుని చిత్తము చొప్పున స్వస్థత, భరించే శక్తి కూడా ఇస్తారు. అప్పుడే ఆయన యొక్క చిత్తము నెరవేర్చు వారంగా ఉంటాము. కావున కన్న తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువనన్న యేసయ్య వాక్కుతో దేవుని యొక్క అరచేతులతో రూపొందింపబడిన వారంగా గొప్ప అంతస్తులో త్రియేక దేవుడు మనందరినీ నిలుపునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.